రాష్ట్రంతో మనకేంటమ్మా ఆ రాష్ట్రంతో జగన్మోహన్ రెడ్డితో మనకేంటి సినిమాలు ఎట్లా నిజాయితీగా ఉంటాడో అదే విధంగా మామూలుగా కూడా వారు నిజాయితీగా ఉంటాడండి నేనే మా అబ్బాయిల ఫ్యాన్ ముందు తర్వాత మిగతా వాళ్ళు కేవలం బెదిరింపులు కేవలం బూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారుకి ఏడుస్తున్నారు వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు ఇదే చేతన అయింది కదా మీకు నా తమ్ముడికి తన నిబద్ధత తన నిజాయితీ ఇవన్నీ నాకు చిన్నప్పటి నుంచి తెలుసు నాకు అందులో ఎక్కడా కూడా పొల్యూట్ పొల్యూట్ అవ్వలేదండి అంతటి నిబద్ధత ఉన్నటువంటి నాయకులు మనకు రావాలి వాళ్ళు ఏ పక్షాన ఉంటారు ఎటు ఉంటారు ఎలా ఉంటారు అనేది భవిష్యత్తులో ప్రజలు నిర్ణయిస్తారు బట్ అలాంటి వాడు రావాలనే నా ఆకాంక్ష దానికి డెఫినెట్గా నా సపోర్ట్ ఉంటుంది తను ఎమర్జ్ అవుతాడు ఫ్యూచర్లో బెస్ట్ నాయకుడు అవుతాడు ఏమో ఏలే ఏలే అవకాశం ప్రజలు తనకి ఇస్తారేమో నేను భావిస్తాను అలాంటి రోజు రావాలని కూడా కోరుకుంటున్నాను ఇప్పుడు షర్మిల వాళ్ళ నాన్నకు పుట్టలేదు అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నారు ఇట్ ఇస్ రియల్లీ బ్యాడ్ ఎవరి గురించి మాట్లాడుతున్నారు అండి అది తెలిసి కూడా కొడుకు ఏం చేస్తున్నాడు కొడుకు కొడుకే కాదు కదా ఒక లీడర్ కూడా కదా ఆయనకు ఒక రెస్పాన్సిబిలిటీ అంటూ ఉండదా ఎలాంటి సహకారానికైనా నేను ముందుకుంటాను ఫస్ట్ బికాజ్ ఇట్ ఇస్ మై బాబాయ్ ప్రచారం కూడా చేస్తాను ఏదైనా చేస్తాను ఆయన అడిగాలి ఆయన అడిగితే ఏదైనా చేస్తాం ఓకే ఈరోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం చీలింది అంటే అది చేతులారా చేసుకున్నది జగదన్న గారి దీనికి సాక్ష్యం నా తల్లి విజయమ్మ రాజశేఖర్ రెడ్డి గారి భార్య ఇది ఇంతకు ముందర కూడా చెప్పానండి మళ్ళీ చెప్తున్నా ఒక కార్యకర్తక ఎంతైతే సపోర్ట్ చేయాలో అంత చేస్తారు మై ఓన్లీ థింగ్ ఇస్ మా కళ్యాణ్ పోటీ చేస్తున్నారు సో సపోర్ట్ అయితే ఉంటుంది నార్మల్ గానే మా బాబాయ్ కొడుక్కు ఎంత పక్కన పెట్టిన ఐ హావ్ అ సెన్స్ ఆఫ్ కనెక్ట్ విత్ దట్ పర్సన్ పొలిటికల్ ఐడియాలజీ ఆల్వేస్ బీ దేర్ ఫ్యామిలీ బట్ యాజ్ ఇండివిడ్యువల్ ఆల్సో ఐ ఫీల్ దట్ షుడ్ సపోర్ట్ హూ ఐ బిలీవ్ హూజ్ ఐడియాలజీ క్రిమినల్ కేసెస్లో మనం వింటూ ఉంటాము ఆర్ టీవీలలో చూస్తుంటాము హంతకులు మన మధ్యనే ఉంటారు బట్ వి డోంట్ రియలైజ్ ఇట్ దిస్ వాస్ వన్ ఆఫ్ దోస్ థింగ్స్ వీ డి నాట్ ఈవెన్ రియలైజ్ దట్ ఏదో కెరీర్ అయిపోతూ కొంతమంది పాలిటిక్స్లోకి వస్తారు అది కాదు ఇది కెరీర్ అయిపోయింది తర్వాత రాలా నంబర్ వన్ పొజిషన్లో ఉన్నప్పుడు వదిలేసుకుని వచ్చారు అలాగే వారు పవన్ కళ్యాణ్ గారిని చాలా మంది చాలా మాటలు అంటుంటారు టీవీ చూస్తూనే ఉంటాం ఎవడెవడో ఎక్కి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు అమ్మ ఛానల్ ఉంది కదా అని